Hello hi everyone, welcome to Sam's diaries. ఈరోజు ఒక ట్రెడిషనల్ రెసిపీ అయితే చేస్తున్నానండి. ఇది లక్ష్మీ చారు. ఎప్పుడైనా విన్నారండి పేరు? ఈ జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఈ రెసిపీ గురించి తెలియదు, కానీ మన బామ్మలు వాళ్ళ బామ్మల దగ్గర నుంచి వస్తుందండి ఇది. అంత పురాతనమైన రెసిపీ. అలానే పెద్దవాళ్ళు ఏది చేసినా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ కోసం చేసేవాళ్ళు. అది ఎప్పుడు ఓల్డ్ is gold కదండి. సో రెసిపీ గురించి మనం మాట్లాడుకుంటూ చేసేసుకుందాం. ఇది ముందుగా మనం అన్నం వార్చిన గెంజి ఉంటుంది కదా, అది అలానే బియ్యం కడిగినప్పుడు రెండోసారి కడిగిన వాటర్ని మనం ఇలా పసుపు రాసిన కుండలో వేసుకుని ఇలా స్టోర్ చేసుకోవాలండి. అలా ప్రతిరోజు కూడా మనం స్టోర్ చేసుకుని అలానే ప్రతిరోజు మార్నింగ్ ఇలా పైన తేటని ఈ విధంగా వంచేయాలి. ఇలా వంచేసుకుంటూ ప్రతిరోజు మనం అన్నం వండేటప్పుడు వచ్చిన గెంజిని అలానే బియ్యం కడిగినప్పుడు రెండవసారి కడుగుతాం కదా, ఆ వాటర్ని ఈ కుండలో వేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మరుసటి రోజుకి తేట నీరుని కొంచెం వంపుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇందులో కొంచెం థిక్గా కొంచెం లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఈ విధంగా స్టోర్ చేయడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్తో మనకి కొంచెం ఒక లిక్విడ్ తయారవుతుంది కదా, దాన్ని మనం లక్ష్మీ చారుకి ఉపయోగిస్తాం. ఈ విధంగా ప్రతిరోజు కూడా చేసుకుని ఈ విధంగా మూత పెట్టేసుకోవాలండి. పసుపు రాయడం వల్ల ఏంటంటే కుండకు అది బూజు పట్టకుండా ఉండడం కోసమని మనం పసుపు రాస్తాము. సో ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్న ఈ లిక్విడ్ని అయితే మనము వేరొక బౌల్లోకి తీసేసుకొని అలానే ఒక పాన్ పెట్టుకోవాలండి. చూసారా థిక్ బ్యాటర్లో ఎలా వచ్చేసిందో ఈ లిక్విడ్ అయితే. అలానే ఈ వాటర్ని అంతా కూడా ఈ బాండీలో వేసేసుకోవాలండి. ఇందులో మొత్తం అంతా వేసుకుని మనం ఇది మరిగించుకుంటూ ఉంటాం అన్నమాట. ఇందులో సరిపడగా పసుపు అది వేసుకోవాలి. ఈ విధంగా మనం మరిగించుకోవడానికి ముందుగా ప్రాసెస్ అయితే ఇది. అలానే ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, వాటిని కూడా మనం వేరే పాన్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయడం వల్ల కూడా లక్ష్మీ చారు టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే కూరగాయలన్నింటినీ కూడా టమాటాలు, కరివేపాకు, బెండకాయ, తోటకూర కాడలు, అలానే సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, అలానే ఆనియన్స్, ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకుని ఇవన్నీ ఒక్కొక్కటిగా ఈ చారులో వేసుకోవాలి. ఈ చారులో ఈ ముక్కలన్నీ కూడా బాగా బాయిల్ అవ్వాలండి. మంచిగా ఉడికితే ఈ చారుకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ అరోమా అన్నది చాలా బాగుంటుంది.
ఇంచుమించు లక్ష్మీ చారు అని తెలిసిన వాళ్ళందరికీ కూడా మనం ఎక్కడన్నా ఈ లక్ష్మీ చారు చేస్తున్నాం అనుకోండి, బాయిల్ అవుతున్నప్పుడు వచ్చే అరోమా ఈజీగా కనిపెట్టేస్తారు, ఎక్కడో లక్ష్మీ చారు చేస్తున్నారు అన్నట్టుగా. అంత పాపులర్ అండి ఈ స్మెల్ అయితే. ఇందులో సరిపడగా సాల్ట్ అది కూడా వేసేసుకోవాలి. అలానే సరిపడగా కారం కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం బా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండు రొయ్యలు, వాటిని కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగించాలండి. ఇది ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందండి టేస్ట్. ఆల్మోస్ట్ మనం వేసిన దానికి సగం అయిపోవాలన్నమాట, అంత బాగా మరగాలి. అలానే ఈ చారుకి మనం పోపు అన్నది ఏమీ పెట్టమండి, జస్ట్ ఇలా బాయిల్ చేసుకున్ననే మనం వాడుకుంటాము. ఇందులో తోటకూర కూడా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవడమేనండి. మూత పెట్టేసుకుని ఈ ఇలానే రెడీ అయిపోతుంది లక్ష్మీ చారు అయితే. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది యాక్చువల్లీ గుడ్ బ్యాక్టీరియా. మనం ప్రతిరోజు రైస్ వాటర్ తీసుకుని కొంచెం గంజి వార్చిన వాటర్ అది వేస్తుంటాం. అందులో ఉన్న కొంచెం రైస్ని ఈ విధంగా వేయడం అన్నది కూడా వాటర్ పులియబడి టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అలానే బాడీని కూడా కూల్ చేస్తుందండి. పూర్వం మనం పెద్దవాళ్ళందరూ కూడా తాతల కాలం నాటి వాళ్ళందరూ కూడా కొంచెం పొలం పనులు అని కొంచెం కాయ కష్టం అన్నది చేసేవారు కదా, వాళ్ళకి బాడీ కూల్ చేయడం కోసం అన్నట్టు ఇలా ఈ లక్ష్మీ చారు అన్నది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ చేసేవారంటండి. ఇది చాలా రేర్ రెసిపీ. మన Sam's diaries కోసం నేనైతే రెసిపీని మీకు అందరికీ పరిచయం చేస్తున్నాను. సో మీరు తప్పనిసరిగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.